మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని దూర్జటి కళా ప్రాంగణం నందు ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకుంటున్నాయి. నేడు శివపార్వతుల వేషధారణలో చిన్నారు చేసిన భరతనాట్యం తిలకిస్తున్న భక్తులు భక్తి పరవశంలో ఊయలలాడుతూ శంకరుని తాండవ నాట్యాన్ని తిలకించారు. ఇంతటి అద్భుతమైన నాట్యాన్ని ప్రదర్శించిన చిన్నారులను పలువురు అభినందించారు. శ్రీకాళహస్తి దేవస్థానం వారు కండువాతో సత్కరించి స్వామి అమ్మవార్ల చిత్రపటాన్ని బహుమతిగా అందజేశారు. నేటి నుంచి రంజాన్ పవిత్ర దినాలు ప్రారంభం కానుండటంతో నేటి సాయంత్రం చంద్రుని ముస్లిం సోదరులు వీక్షించడంతో రేపటి నుంచి ఉపవాస దీక్షలకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తిలోని మసీదులన్నీ ముస్లిం సోదరులు అల్లా ప్రార్థనలతో నిండిపోయి అల్లా నామస్మరణ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తిలోని మసీదులన్నీ ముస్లిం సోదరులు అల్లా ప్రార్థనలతో నిండిపోయి అల్లా నామస్మరణ చేస్తున్నారు. రంజాన్ పవిత్ర మాసాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఒక పండుగ మహాశివరాత్రి ముగిసిందని, మరో పండుగ ప్రారంభం కానుందని, శివరాత్రి ఎంత అద్భుతంగా నిర్వహించామో అంతే అద్భుతంగా రంజాన్ పండుగను నిర్వహిస్తామన్నారు. ముస్లిం సోదరులు నమాజ్ చదివే ప్రార్థనా మైదానానికి సంబంధించి ప్రేయర్ వాల్ నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు నిధులు కేటాయించామని, దీంతో ఈ ప్రార్థనా మైదానం మరింత శోభాయమానంగా ఉంటుందని, ఆహ్లాదకరమైన వాతావరణంలో ముస్లిం సోదరులు ఈ ప్రార్థనా మైదానం నందు ప్రార్థనలు చేసుకోవటానికి సకల సౌకర్యాలు కల్పిస్తున్నామన్నారు. రంజాన్ పండుగ నాడు ముస్లిం సోదరుల ప్రార్థనా మందిరానికి కావలసిన ఏర్పాట్లు అన్ని ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసే విధంగా కార్యాచరణ చేపడుతున్నామన్నారు.
ఇంకో పండుగ వచ్చింది. డెఫినెట్గా ఈ పండగలు అనేది ఆ, మంచిది. అందులో రంజాన్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మా ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ ముబారక్. सबके ऊपर अल्लाह का करीम रहेगा. आ, सब जने इंशाअल्लाह पूरा हैप्पीनेस के साथ आ, रहने के लिए सब जने को अल्लाह को प्रे कर रहा है. सो फिर से सब जने को, मेरा भाई बहनों को, श्रीकालहस्ती में सब जने मेरे भाई बहनों को రమదాన్ ముబారక్. దాని తర్వాత ఇప్పుడు ఏవైతే ఉందో లాస్ట్ టైం ప్రామిస్ చేశానో దాని విధంగా మన వాల్ కూడా స్వామి వారికి కట్టిస్తాను. అలాగే అది కూడా స్టార్ట్ అయిపోయింది. అది కూడా ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. నాకు తెలిసి ఒక రెండు మూడు రోజుల్లో రెడీ అయిపోతుంది. అది అక్కడ కూడా మొత్తం జేసీబీలు పెట్టి రెడీ చేసుకొని ఈ రమదాన్ టైంకి నేను నేను కూడా వచ్చి ఎవ్రీ టైం ప్రే చేస్తాను కాబట్టి రంజాన్ టైంలో వచ్చేసి అక్కడ బ్రహ్మాండంగా ఈసారి కాళహస్తిలో గుళ్ళో ఏం పెనుమార్పు చూడబోతున్నారో అక్కడ కూడా మీరు పెనుమార్పు చూసి బ్రహ్మాండంగా వాళ్ళు కూడా పూజలు పురస్కారాలు చేస్తారు, బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.